సామాజిక పెన్షన్లు మరియు సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం తాళ్లూరు మండల కేంద్రంలో సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పంపిణీ చేశారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరించి, రైతుల పట్ల చిత్తశుద్ధి కలిగిన ప్రభుత్వమని ఆమె తెలిపారు. అనంతరం శివరాంపురం గ్రామంలో ఒకరోజు ముందుగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వర్రెడ్డి, ఎంపీపీ తాడికొండ శ్రీనివాసరావు, శ్యాగం కొండారెడ్డి, బడేసా మానం రమేష్, యువ నాయకులు వేణుబాబు, అధికారులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.